నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల కేంద్రంలో గల చింతకుంట గ్రామంలో ఈరోజు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లమ్మ దేవస్థానానికి సీసీ రోడ్ మరియు SC community hall, IMAX lighting శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతకుంట ఎంపీటీసీలు తిరుపతి నాయక్, రేణిగుంట రాజు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రెడ్డవేని మధు మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కొట్టినా. ఆయనకి చేయి నొప్పి ఉంది.
మాకు ఈ బడ్జెట్ ఆగస్ట్ ఉంటుంది, సెప్టెంబర్ డబ్బులు ఇస్తాడు.
అప్పటి వరకు ఇవి పిల్లర్
అలవాటు ఏమవుతుంది? ఆయన కాంప్లెక్స్ కట్టిండు అక్కడ.
మొత్తం ఫస్ట్ ఇది మనమే ఇచ్చినా ఉన్నా రైతుది.
ఆయన ఉన్నాడు బీజేపీ శంకరే.
శంకరే. కానీ బీజేపీ ఓటు మాత్రం మీకే ఇస్తాను.
అన్న పవన్ అని నీ అభిమాని ఇట్లా ముందుకు రా అన్న.
ఇది మంచిగా ఉంది.
పవన్ అని ఫోటోగ్రాఫర్.
ఏదో ఇంత డెవలప్మెంట్ ఎవరు చేస్తారు బిడ్డ? ఇది ఒక్క రోడ్డు అయిపోతే.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా కరీంనగర్ భీముడు గంగుల కమలాకర్ గారు ఈరోజు చింతకుంటకు రావడం జరిగింది. దాదాపు గత ఎన్నికల కంటే ముందు చింతకుంట గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి పనుల కోసం కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎల్లమ్మ టెంపుల్కు 5 లక్షల సీసీ రోడ్డు, 10 లక్షల కమ్యూనిటీ హాలు, దాంతోపాటు ఐమాక్స్ లైటు, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్కు 5 లక్షల రూపాయలు, అదేవిధంగా ఇతర కమ్యూనిటీ హాల్కు సంబంధించి కూడా నిధులు కేటాయించిన సందర్భంగా ఈరోజు మరి గౌడ కులస్తులు ఏదైతే బోనాల పండుగ జరుపుతూ ఉన్నారో దానికి ముఖ్య అతిథిగా హాజరై ఆ యొక్క పండుగలో పాల్గొనడం జరిగింది. దాంతోపాటు ఎస్సీ కమ్యూనిటీ హాల్కు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధి చేయడంలో ఇంకా మరిన్ని నిధులు కేటాయిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి గౌడ్ కులస్తులు నిర్వహించినటువంటి బోనాల పండుగకు, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ భూమి పూజ విచ్చేసినటువంటి గంగుల కమలాకర్ అన్న గారికి చింతకుంట గ్రామ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామ అభివృద్ధి కోసం వారి సంపూర్ణ సహకారం అందించారు. భవిష్యత్తులో కూడా వారి సహకారంతో చింతకుంట గ్రామాన్ని అభివృద్ధి పథంలో ఒక మోడల్ చింతకుంటగా మార్చడానికి మేమందరం కూడా మరి బీఆర్ఎస్ కార్యకర్తలుగా, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.